To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కృష్ణయ్య రూపం ఎట్టాడిదనుకున్నారండి? ఆకట్టుకునే రూపము, నవ్వుల్లో చిలిపితనము, కళ్ళల్లో ప్రేమ, కన్నయ్యను తలుచుకోగానే గుర్తుకొచ్చేది. ఇవన్నీ ఆ చిన్ని కృష్ణయ్య అల్లరిని ఆస్వాదించని మహిళ ఉండదు. అందులో తమ పిల్లల బా బాల్యాన్ని చూసుకొని మురిసిపోతుంటారు కూడా కొందరు. పిల్లల బాల్యాన్ని చూసుకొని కృష్ణయ్య లాగున్నాడు అనుకుంటుంటారు. మనం కూడా అంతే కదా, నా చిన్ని కృష్ణయ్య, బుజ్జి కృష్ణయ్య అంటుంటాం పిల్లల్ని చూసి. అందుకే తరాలు మారినా యశోదమ్మ కృష్ణయ్య కథలంటే మనసు పారేసుకొని అమ్మలుండరు. కథలు విని ఊరు ఊరుకోవడమేనా, వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలిగా అందరూ. కృష్ణయ్య అంటే యశోదమ్మకు ఎంత ప్రాణమో, చిన్న దెబ్బ తగిలిన గిలగిలలాడిపోయేది. అంత గారా అంత గారాభమైన వెన్న దొంగతనం చేశాడని రోలుకు కట్టేసింది. అది కోపం కాదు, క్రమశిక్షణలో పెట్టడం. పిల్లలపై అమితమైన ప్రేమ ఉండటం మామూలే, కానీ ఆ ప్రేమ వాళ్ళ తప్పులని కప్పేయకూడదు. అదెలా తప్పు, దానివల్ల కలిగే పర్యవసానం ఏంటంటే అదేదో అవసరమైతే కఠినంగానైనా చెప్పాల్సిందే. అబద్ధము, దొంగతనము, ఎవరైనా కొట్టడం అలాంటివి చేస్తే చేయకూడదని చెప్పండి. మళ్ళీ చేయకుండా ఉండటానికి కొట్టాల్సిన పని లేదు. మొబైల్, చాక్లెట్లు వంటివి కొన్ని రోజులు ఇవ్వకపోవడం లాంటి శిక్షలు ఇవ్వచ్చు. ప్రేమ వేరు, క్రమశిక్షణ వేరు. నోట్లో బోవబాండాలన్నీ చూపటం, చిటికిన వేలితో బో గోవర్ధనగిరిని ఎత్తడం సాధారణ పిల్లలకు సాధ్యమయ్యే పనేనా? కృష్ణయ్య అలాంటివి చేసినప్పుడు యశోద భయపడలేదు. తన బిడ్డకు అన్ని తెలుసునని పొంగిపోయి లేదు. ఎంత ఎంత తెలిసినా ఏమి తెలిసినా బిడ్డను అక్కున చేర్చుకుంది. పిల్లలు సందేహాల పుట్టలో ఆ చిన్న మెదళ్ళలో ప్రశ్న ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టుకొస్తుందో తెలియదు. కొన్నిసార్లు ఆశ్చర్యపోతాము, సమాధానం తెలియక తికమత తికమక పడతాము. అలాంటప్పుడు కొట్టిపారేయొద్దు. వాళ్ళల్లో ఉచ్చి ఉత్సుక వాళ్ళల్లో ఉత్సాహము, కొత్తగా తెలుసు తెలుసుకోవాలనే ఆసక్తి తగ్గిపోతాయి. నాకు తెలియదు, తెలుసుకొని చెబుతాను లేరా, ఇద్దరం కలిసి తెలుసుకుందామనో చెప్పండి. నిజానికి వీళ్ళ వల్లే మనము కొత్తవి ఎన్నో నేర్చుకుంటాం, అది మనకు మేలే మేలే. కన్నయ్య భలే చలాకివాడు. ఓవైపు స్నేహితులతో ఆడుతూ కనిపిస్తాడు, అంతలోనే గోపికలతో నృత్యం చేస్తుంటాడు, లేదా వేణు వాయిస్తూ కూర్చుంటాడు. ఏమి చేసినా తనని తాను కూడా సేకరించింది యశోదమ్మ. ఇది ఇదే చెయ్యి నీళ్లతోనూ ఉండు అంటూ నిబంధనలు పెట్టలేదు. అందరు పిల్లలు ఒకేలా ఉండరు. కొందరికి పాఠాలు బాగా వంట పట్టొచ్చు, మరికొందరికి ఆర్ట్స్లో రాణించవచ్చు. వచ్చిన వాటిల్లో సాయం చేయండి. అవసరమైనవి నేర్చుకునేలా ప్రోత్సహించండి. అంతేగాని దీన్ని బలవంతంగా రుద్దొద్దు. వాళ్ళు బ- బలాన్ని ప్రోత్సహిస్తే మరింత సృజనాత్మకంగా ఎదుగుతారు. వాళ్ళు ప్రత్యేకతను నాటుకోగలుగుతారు నాటుకోగలుగుతారు.